ఎప్పుడు చేసే ఎగ్ బోండా బోర్ కొడితే ఈసారి ఇలా ఎగ్ పకోడా ట్రై చేయండి. చాలా రుచిగా ఉంటుందండి. ఎందులోకైనా సైడ్ డిష్గా బాగుంటుంది. ఇంకా ఈవినింగ్ టైంలో స్నాక్స్గా అయితే ఇంకా బాగుంటుందన్నమాట. అది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందైతే కొన్ని ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉండే ఎల్లో పార్ట్ని అయితే తీసేసుకుని వీటిని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. అన్నిటిని కూడా ఇదే విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇందులో ఉండే ఎల్లో పార్ట్ని ఆయిల్లో కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసుకుని ఫ్రై చేసుకుని తినేయొచ్చు. ఇప్పుడు ఒక గిన్నెలోనికి పీసెస్ని వేసుకుని కొంచెం ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, పావు టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం శనగపిండి, కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ లేకపోతే కొంచెం బియ్య పిండి కూడా వేసేసుకోవచ్చు. అలాగే ఒక బ్రేక్ చేసిన ఎగ్ని కూడా వేసేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఈ విధంగా పకోడీ పిండి లాగా అయితే కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పకోడీ అయితే ఎలా వేసుకుంటామో అదే విధంగా వేసుకుని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా క్రిస్పీగా అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అంతా కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. చివరిలో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు, నచ్చితే జీడిపప్పు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. ఆనియన్స్తో సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయండి. తప్పకుండా రెసిపీ ట్రై చేయండి. నచ్చితే కనుక ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.